హాయ్, హలో, నమస్తే, this is S Manori. Morning నన్ను బోట్లో రాజు తీసుకెళ్ళాడు కదా, ఇట్స్ నార్మల్గా ఏదో చేపలు పట్టుకుంటాడు అనుకున్నాను. బట్ వెళ్తుంటే మేడం మేడం ఎవడా ఎవడా అన్నాడు. ఎవరని చూస్తే రాజు. బట్ ఒక విషయం చెప్పాలి, ఎంత కష్టపడి ఇన్ని ఇయర్స్, నేను 10 ఇయర్స్ బ్యాక్ కూడా చూశాను ఫిషెస్ పడుతూ. తయ్యే కార్ట్ చూడండి, మేడం మా ఇల్లు చూడండి అని పైకి పిలిచాడు. డూప్లెక్స్ హౌస్. నాకు ఈ ఆర్ట్ అయితే చాలా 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 బాగా నచ్చింది. కేరళ ఒక ట్రెడిషన్ ఇది. సో ఆయన చాలా ఇష్టపడి నేను చేసుకున్నాడు. ఇది ఇద్దరి సన్స్కి రెండు బెడ్రూమ్. రాజు, రెండు బెడ్రూమ్ ఇది, రెండు రెండు. సో ఇల్లు కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. సో ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది ఇది. ఇది 2 బెడ్రూమ్స్ అండ్ డూప్లెక్స్లో మనం రావాలి. అలాగే కిందికి వస్తే మీకు కింద కూడా నేను చూపించేస్తాను. కేరళ స్టైల్ చాలా బాగుంటుందండి, స్పేషియస్గా కట్టుకుంటారు ఇండ్లు. నిజంగానే నేను ఆశ్చర్యపోయాను. నేను 10 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు అసలు రాజు ఇంత పెద్ద హౌస్, నిజంగా it's a very good Raju. రొంబ సంతోషమా ఉండే నోక్కడ. సో డెఫినెట్లీ.
ए पी के जाओ।
సో రాజు వాళ్ళ వైఫ్ వీళ్ళు యాక్చువల్లీ వీళ్ళు ముస్లిమ్స్, బట్ నిజంగా చెప్తున్నాను చాలా ఆప్యాయంగా మాట్లాడిస్తారు, చాలా ప్రేమగా మాట్లాడిస్తారు. హౌస్ కిచెన్ కూడా చాలా పెద్దది. కిచెన్ చూపిస్తాను, వచ్చేసేయండి. ఇది కింద ఇది ఒక బెడ్రూము,
3 బెడ్రూమ్స్.
స్పేషియస్ కిచెన్, చాలా పెద్ద కిచెన్. నాకైతే కిచెన్ చాలా బాగా నచ్చింది. ఒక 30-50 మెంబర్స్ కూడా బిర్యానీ గిర్యానీ మొత్తం హ్యాపీగా చేసేయచ్చు.
अच्छा हो गया।
యా, సో ఇది కిచెన్ అండ్ కామన్ బాత్రూమ్ ఉంది. బట్ ఇక్కడ చూస్తే కేరళలో ఒక ట్రెడిషన్ ఏమంటే డెఫినెట్లీ కట్ల పొయ్యి పెట్టుకుంటారు.
ఆ సపరేట్, ఆ సపరేట్, ఓ సపరేట్.
ఇది వెట్ కిచెన్, మీకు చాలా చాలా సార్లు చూపించాను. వీళ్ళు మట్టి పాత్రల్లో అన్నం వండుతారు. అండ్ చూడండి, కొబ్బరి చిప్పతోనే గంటలు, ఇది మన ఇంట్లో కూడా ఉంది. సో అన్నం పాత్రలన్నీ కరెక్ట్గా వెట్ కిచెన్లో ఇవన్నీ చేసుకుంటారు. డ్రై కిచెన్ సపరేట్ పెట్టుకుంటారు. ఓపెన్ ప్లేస్లో సామాన్లు కడుక్కోవడం. టైల్స్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వీళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ చాలా అన్యోన్యంగా ఉంటారు. ఈయనైతే అత్తగారింటికి వచ్చి సెటిల్ అయ్యాడు. సో ఆ చిన్న ఇల్లు ఒకటి ఉంది, అందులో ఉన్నారు. రాజు ఈ ప్లేస్ తీసి ఇది కన్స్ట్రక్షన్ చేసి, it's a hard worker. ఏది మనం ఏదో ఫ్రీగా వచ్చేయాలని కాకుండా కష్టపడి జీవితంలో పైకొచ్చిన వ్యక్తి. ఇద్దరు కొడుకులు. జనవరిలో కొడుకు పెళ్లి ఉందంట, కళ్యాణం. So madam young son marriage new. So definitely ముందుగానే all the best, happy marriage life చెప్తున్నాను. సో నేను దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నానంటే, మనిషి కష్టపడితే సాధించింది ఏది లేదు. అప్పుడు కాకపోతే ఇంకొకసారి, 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 కానీ జీవితంలో మాత్రం ఖచ్చితంగా అచీవ్ అవుతాం. Thank you so much. And మీకు కూడా son marriage all the best. అన్నీ బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you.
Thank you so much. And this is S Manori. నమస్తే.